Telangana pension లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎప్పుడెప్పటి నుంచి అని ఎదురు చూస్తున్నటువంటి కొత్త పెన్షన్ల కోసం మన రాష్ట్ర ప్రభుత్వం ఫైనల్ తేదీ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఫైనల్ డేట్ అనేది ఈ కొత్త పెన్షన్లు పంపిణీ చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం జీవో అదేవిధంగా గ్రీన్ సిగ్నల్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ పన్నెండు నుంచి పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారి ఖాతాలలో ముందుగా ఈ డబ్బులు అనేది ఎవరి ఖాతాలలో జమ అవుతాయో, ఇక ఎవరైతే వివిధ రకాల లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో మనకి చూసుకున్నట్లయితే ఇక్కడ బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరే డయాలసిస్, అదేవిధంగా ఎయిడ్స్, అదేవిధంగా మనకి చూసుకున్నట్లయితే వికలాంగులు వంటి వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మొదటిగా ఎటువంటి జిల్లాలలో ఈ కొత్త పెన్షన్లు, అదేవిధంగా మనకి చూసుకున్నట్లయితే మహాలక్ష్మి అనే పథ పథకం కింద పెన్షన్ లబ్ధిదారులకు అంటే ఎవరైతే మహిళా పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో ఆ మహిళల ఖాతాలలో ఇరవై ఐదు వందల రూపాయల నిధులు అనేది ఎప్పటి నుంచి విడుదల చేయనున్నారు, అదేవిధంగా ఎప్పటి నుంచి డబ్బులు అనేది కొత్త పెన్షన్లు అనేది పంపిణీ చేయనున్నారు, డేట్ అనేది ఫిక్స్ చేశారా ఫైనల్గా అనేది చేయలేదా అన్నది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక చూసుకున్నట్లయితే పంచాయతీరాజ్ సర్పంచ్ ఎన్నికల సందర్భంగా ఈ పెన్షన్లను మనకి ఈ నెలలోనే విడుదల చేయాల్సిందిగానైతే ఉండే కొన్ని నిధుల సర్దుబాటు ద్వారా అదేవిధంగా కొన్ని మనకైతే అవకతవకల ద్వారా ఇప్పటి వరకు ఈ పెన్షన్ డబ్బులను అయితే కొత్త పెన్షన్లను అయితే విడుదల చేయలేదు. ఇక ఎట్టకేలకు ప్రతి నెల ఇచ్చినట్లుగానే పాత పెన్షన్లు మనకి ఈ జూలై నెల పెన్షన్లు ఈ నెలలోనైతే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఈ కొత్త పెన్షన్లను పాత పెన్షన్ల ప్లేస్లో తీసేసి కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి పనిచేస్తారో మా పంపిణీ చేస్తారో మనమైతే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. అంతేకాకుండా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు లాస్ట్ వరకు చూస్తే ఈ వీడియోలో మీకైతే సమాచారం అనేది మంచిగా అయితే క్లుప్తంగానైతే అర్థమవుతుంది. అదేవిధంగా ఈ వీడియోని అయితే తప్పకుండానైతే లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండానైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. అంతేకాకుండా చాలామంది ఇప్పటివరకు వీడియోని చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండానైతే ఆ వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనమైతే ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు మనకి రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు ఏవైతే పాత పెన్షన్లు ఇచ్చారో ఆ వాటి ప్లేస్లో కొత్త పెన్షన్లను దాదాపు రిప్లేస్ చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన అప్డేట్స్ అదేవిధంగా గ్రీన్ సిగ్నల్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక మనకి జరగబోతున్నటువంటి సర్పంచ్ ఎన్నికల సందర్భంగా ఇక ఈ కొత్త పెన్షన్ల పాత పెన్షన్లలో రిప్లే చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం కొత్త జీవో అనేది విడుదల చేయనుంది. ఇక ఇచ్చినటువంటి ఈ జీవో ప్రకారం మనకి మొదటిగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాలలో మనకి కొత్త పెన్షన్లు వచ్చేసి విడుదల చేయబోతున్నట్టుగా ఇక్కడ సమాచారం అయితే ఉంది. మనకి ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే దసరా కానుకగా ఈ పెన్షన్లను మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయనుంది. మనకి అక్టోబర్ నెల మొదటి వారంలో, చివరి వారంలో, లేదంటే సెప్టెంబర్ నెల మొదటి వారంలో మనకి ఈ పెన్షన్లను మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడానికి అయితే చూస్తుందంట. ఇక దీంతో పాటుగా మనకి ఏదైతే చూసుకున్నట్లయితే మహాలక్ష్మి అనే పథకం కింద ఇరవై వందల రూపాయలు, ఇటు కొత్త పెన్షన్ల పథకం నాలుగు వేల ఆరు రూపాయలు, ఆరు వేల ఆరు రూపాయల పెన్షన్ డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక జూలై నెల పెన్షన్లు డబ్బులు జమ కాని వారందరికీ మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మనకి ఈ రోజు రేపు పెన్షన్లను అయితే పంపిణీ చేయనున్నారు అన్నట్లుగా ఇక్కడ అప్డేట్స్ అనేది రావడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.